పంచమి దేవుడి దగ్గరికి వెళ్ళి ఇలా మొక్కుకుంటూ ఉంటుంది. నా ఆశయం అయిపోయింది స్వామి, ఇంకా ఎప్పుడు కూడా మీ దగ్గరే నేను మీ దగ్గర సేవలు చేసుకుంటూ ఉంటాను. ఆ మోక్ష బాబుకి మేఘనాతో పెళ్ళి అయిపోతే అదే చాలు అని చెప్పి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకుంటూ పంచమి అయితే అక్కడి నుండి అలా వెళ్తూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న సుబ్బు అయితే పూజారి గారితో పూజ చేయించుకొని మాట్లాడుతూ ఉంటాడు సుబ్బు. అది చూసి పంచమి అయితే సుబ్బు ఏంటి సుబ్బు నువ్వు ఇక్కడ ఉన్నావా అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అక్కడ ఉన్న సుబ్బుని చూసి పంచమి అయితే సుబ్బు అంటూ పరిగెత్తుకుంటూ సుబ్బు దగ్గరికి వెళ్తుంది. ఇక పూజారి గారితో మాట్లాడాక సుబ్బు అయితే లేచి వచ్చి పంచమి దగ్గరకు వచ్చి పంచమి అని చెప్పి అంటాడు. ఆ మాటలకు పంచమి అయితే సుబ్బు ఎలా ఉన్నా సుబ్బు బాగున్నావా అని చెప్పి సుబ్బుని ముద్దు పెట్టి హగ్ చేసుకుంటుంది. ఎలా ఉన్నా సుబ్బు ఇన్నాళ్ళు ఏమైపోయావు అని చెప్పి పంచమి అయితే సుబ్బును చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఇక సుబ్బు ఏమైనా పంచమికి చెప్తాడా? చెప్తే సుబ్బు మాటలను పంచమి వింటుందా? If you like this video please like, share and subscribe. Thanks for watching.